తీసుకుంటున్నాం, డేటా అంతా ఉంది. ఇప్పుడు ఏ విధంగా దీన్ని ఎగ్జిక్యూట్ చేయాలి? ఏజెన్సీ ఏరియాలో రిసోర్సెస్ లేక కాదు, అవేర్నెస్ లేక. రెండోది, అక్కడ ఎడ్యుకేషన్ కూడా తక్కువ ఉంది కాబట్టి డాక్టర్స్ కూడా పెద్దగా లేరు కాబట్టి మెడికల్ కాలేజ్ కూడా పాడేరులో వచ్చింది. We are working on that. అక్కడ వీలైనంత వరకు అవసరమైతే స్పెషల్ ఇన్సెంటివ్స్ ఇచ్చి, లేకుంటే ప్రైవేట్ వాళ్ళకు కూడా మనం ప్రోత్సహించి, ఏదైతే ఆరోగ్యశ్రీ మొత్తం ఎక్స్టెండ్ చేసి ఏమేం చేయాలనో అన్ని మార్గాలు. ఇప్పుడు ఉదాహరణకు మీరు మేమే గవర్నమెంటే చేయాలంటే కొన్ని చేయలేమనే ఉద్దేశంతో ఇప్పుడు మీరు చూసినప్పుడు ఆన్లైన్, ఆఫ్లైన్ రాబోయే రోజుల్లో ఆరోగ్యం అనేది ప్రతి ఒక్కదానికి మనం హాస్పిటల్ పరిగెత్తాల్సిన పని లేదు. ఆ స్టేజ్కి వచ్చేస్తున్నాం. ఆన్లైన్లోనే మనకు అడ్వైజ్ అంతా కూడా వచ్చేసే పరిస్థితి వస్తూ ఉంది. దానికి best system I'm bringing Bill Gates ఫౌండేషన్తో, టాటా ఇది పెట్టి టీసీఎస్ కంప్యూటరైజేషన్తో చేపించి, అది వచ్చినప్పుడు మీకు చాలా వరకు క్లారిటీ వచ్చేస్తుంది. ఏజెన్సీ ఏరియాలో స్పెసిఫిక్గా అవేర్నెస్ తీసుకురావడం, ఆ ఏరియాలో కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ బిల్డప్ చేయడం, we'll work it out. We are very keen. అందరి ఆరోగ్యం కాపాడడం much more we are concerned agency area. నిన్న మీరు చూస్తే ఇరవై రెండు పర్సెంట్ మన్యంలో అల్లూరి సీతారామరాజు గ్రోత్ రేట్ ఇరవై రెండు పర్సెంట్, హైయెస్ట్ గ్రోత్ రేట్. ఈరోజు Araku coffee one of the best branded coffee in the world. సువాసనలతో అరకు coffee నిద్రలేస్తే కలవరించే పరిస్థితికి వచ్చారు. Organic coffee, Araku coffee, that is our effort. ఇప్పుడు ఆర్గానిక్ ఫుడ్కి ఒక కేంద్ర బిందువుగా ఏజెన్సీ ఏరియా తయారైంది. Now people are talking Andhra Pradesh Kashmir, Andhra Kashmir is Lambasingi. మనం ఏదో కాశ్మీర్ ఎక్కడో ఉందనుకుంటాం, ఆడికే పోవాలనుకుంటాం. కాదు, అలాంటి క్లైమేట్ ఇక్కడ ఉంది, దాన్ని మనం ఉపయోగించుకోవడం లేదు. అక్కడ పోతే ఆ ఎన్విరాన్మెంట్, ఆక్సిజన్, ఓజోన్, మీరు రీఛార్జ్ కావడం, మనుషులు ఒక దగ్గర వన్ అవర్లో మీరు విశాఖపట్నం నుంచి వన్ అవర్ వెళ్తే అలాంటి ప్రదేశం వస్తుందంటే you have to imagine. ఇవన్నీ మనం ఉపయోగించుకోలేకపోయాం. Now we'll make use of all these things.
Sir ఇక్కడ సార్
సార్, రీసెంట్ గా నరసరావుపేటలో బర్డ్ ఫ్లూ ఒకటి డెత్ జరిగింది. సెంట్రల్ టీం కూడా వచ్చిపోయింది. Bird flu sir, bird flu ఒక పాప చనిపోయిందని మీ సెంట్రల్ టీం కూడా మిమ్మల్ని మీట్
దానికి కూడా కారణాలన్నీ అనలైజ్ చేస్తున్నాం. ఒక కారణమే కాదు, ఏమేం కారణాలు ఉన్నాయని అవన్నీ కూడా అధ్యయనం చేస్తున్నారు. We are very careful, we are taking all prevention.
అది కొంత
sir ఇక్కడ సార్
అక్కడ.
అబ్జెక్షన్ ఏంటంటే సార్.
బర్డ్ ఫ్లూ లేదు, బర్డ్ ఫ్లూ అక్కడ లేదు, ఎక్కడ బర్డ్ చనిపోలేదు. కానీ ఇది వచ్చినప్పుడు దానికి కూడా అలర్ట్ చేసి all round we are taking all precaution.
Sir, ఈ స్లమ్ ఏరియాస్లో న్యూట్రిషన్ ఫుడ్ లేక బిలో పవర్టీ లైన్ స్లమ్ ఏరియాస్లో సార్ న్యూట్రిషన్ లేక న్యూట్రిషన్ ఫుడ్ వల్ల కూడా క్రానిక్ డిసీజెస్ వస్తున్నాయి.
ఇక్కడ నీకేమో ఇప్పుడు మనం అంతా అన్నా క్యాంటీన్ పెట్టాం, రైస్ ఇది బీపీఎల్ ఫ్యామిలీస్కి ఇస్తున్నాం, ఇంకా అవన్నీ కూడా అనలైజ్ చేస్తాం ఏమేం చేయాలో. అందుకే ఇప్పుడు బీ ఫోర్ తీసుకొచ్చాం. ఎన్ని విధాలుగా ఎంపవర్ చేయాలనో నాలెడ్జ్ పెంచాలనో రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో ఫుడ్ ప్రాబ్లం, కొన్ని ప్రాంతాల్లో తినే తిండి కరెక్ట్గా తినకుండా పోవడం, రెండు ప్రాబ్లమ్స్. మాల్ న్యూట్రిషన్ ఒకటైతే, ఇంకొక పక్కన మీరు తినే ఫుడ్ న్యూట్రిషనే కరెక్ట్ కాదు.
For how many ministers, officials?
ministers అని కాదు, నేను I'm not asking ministers. మీరు ఎందుకు పార్టిసిపేట్ చేయకూడదు అడగడం లే. ఇప్పుడు మిమ్మల్ని రేపు అడుగుతాం ఎంతవరకు నువ్వు మార్చావని. నువ్వు మినిస్టర్ని అడుగుతున్నావు, మీరేం మార్చారు చెప్పండి. ఓకే, అంటే మీ రెస్పాన్సిబిలిటీ, మీ ఆలోచన ఎట్లుంటుందంటే, ఇండస్ట్రియలిస్ట్కి ఆలోచన మినిస్టర్ చేయాలా, ఎమ్మెల్యే చేయాలా, ప్రెస్ వాళ్ళకి ఆలోచన మినిస్టర్ చేయాలా, ఎమ్మెల్యే చేయాలి, ఇంటలెక్చువల్ ఆలోచన మినిస్టర్ చేయాలి. మీ బాధ్యత ఏంటి? ఎవరిచ్చారు మీకు రెస్పాన్సిబిలిటీ? ఈ స్టేచర్ ఎవరిచ్చారు మీకు? ఈరోజు సెక్రటరియట్లో గురించి మాట్లాడుతున్నావు, ఎవరిచ్చారా నీకు? సొసైటీ ఇచ్చింది. సొసైటీ సమస్యల్లో ఉంటే is it not your responsibility to repay what you know, what you earn, what you are having? That is my concept. No exemption. ముఖ్యమంత్రి చేయాలి. కుక్క కరిసింది నేనే బాధ్యుడిని, పిల్లి అరిసింది నేనే దానికి చూడాలి. అంటే మీ ఆలోచన విధానం మారాలి అంటున్నాను. Which is good, how to associate, how to promote. ఒక అట్మాస్ఫియర్ని మీరు క్రియేట్ చేయకుండా క్రిటిక్స్ గానే మిగిలిపోతే మీ జీవితాల్లో క్రిటిక్స్ అని మిగిలిపోతారు.
Sir, also.
అంటే మీరందరూ వర్కౌట్ చేయండి అవన్నీ నేను మాట్లాడతాను. ఇంకా చాలా మంది మీతో ఇప్పుడు ఈరోజు ఇంకొక సబ్జెక్ట్ ఉంది. I want go ahead.
Sir, uh, regarding this, what are the kind of uh, facilities or amenities that you will be providing for uh, the phase one uh, of this project?
No, phase one, that is a proof of concept. Then district, next phase, next phase state. We are bringing all అందరినీ హెల్త్ అఫీషియల్స్ అందరినీ ఆన్లైన్లో తీసుకొస్తాం. ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ హాస్పిటల్స్ అన్ని కూడా తీసుకొస్తాం.
దొబ్బుతారా పట్టుకొని.
ఏ పేషెంట్కు ఎలాంటి ట్రీట్మెంట్ ఇవ్వాలో ట్రీట్మెంట్ కూడా ఇస్తాం. ఉండే existing hospitals, networking hospitals, everything. ఇక్కడి నుంచి పెంచుకుంటూ పోతే ఏ నాలెడ్జ్ కూడా తీసుకొస్తాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నాలెడ్జ్.
మెడిసిన్సే కాకుండా, ఇన్ఫ్రాస్ట్రక్చరే కాకుండా ఏఐ కూడా తీసుకొచ్చి సమస్యల పరిష్కారానికి నిరంతరం పనిచేస్తుంది అది. దాంట్లో ఏదైనా ఇంప్రూవ్మెంట్ చేయాలంటే ఇప్పుడు నేను చెప్పాను, ఉదాహరణకు వన్ నాట్ ఫోర్ ఉంది, one nought eight. What is one nought eight? Ambulances, ఎవరన్నా పేషెంట్ ఉంటే పికప్ చేయడం. What is one nought four? ఇంటికి పోయి మెడికల్ టెస్ట్లు ఇవన్నీ చేయడం. ఇప్పుడు మా దగ్గర నేను చూపించాను, ఇప్పుడు eighty percent of the people diseases అన్ని పది డిసీజెస్తో ఉన్నాయి. ఈ వెహికల్ ఆ ఇంటికి వెళ్ళి మెడికల్ వన్ నాట్ ఫోర్ టెస్టులు చేసి ట్వంటీ ట్వంటీ ఫైవ్ are required టెస్టులు చేసి ఆన్లైన్లో పెట్టారనుకోండి, నేను ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది. ఆయన హాస్పిటల్కి వచ్చే పని లేదు. That is where అవసరమైతే హాస్పిటల్కి వస్తాడు, అవసరం లేకపోతే రియల్ టైంలో మేమే అతని గైడెన్స్ ఇచ్చి ట్రీట్మెంట్ ఇస్తాం. రెండోది, చాలా మంది హాస్పిటల్కి వచ్చి ఉంటున్నారు అన్నెసరీగా. అంటే వన్ డేలో ఉండవలసిన డెలివరీ ఉంది, సేఫ్ డెలివరీ, ఆల్ ప్రికాషన్ తీసుకుని పది రోజులు ఎందుకంటే హాస్పిటల్లో పది రోజుల వల్ల ఏమవుతుంది అని ఆలోచించినప్పుడు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి ఏం కావాలనో అవన్నీ మనం అరేంజ్ చేయాలి. పది రోజులు ఉంటే కంటామినేషన్ హాస్పిటల్లో స్టార్ట్ అవుతుంది, అలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి. ఖర్చు కూడా మొయ్యలేనంత ఖర్చు అవుతా ఉంది. అందుకే వేరబుల్స్ వచ్చాయి. నేను ఎప్పుడంటా ఉంటాను మీద నా రింగ్ మీకు అందుకే ఎగ్జాంపుల్ చెప్తా ఉంటాను. ఈరోజు నా స్లీప్ స్కోర్ ఎంత, నా రెడీనెస్ ఎంత నేను చూసుకుంటా ఉంటాను. అవసరమైతే ఇంకొక హాఫ్ అన్ అవర్ ఎక్కువ పడుకుంటాను. అల్ట్రా హ్యూమన్ సెన్సార్ ఉంది, అది చూసుకొని గ్లూకోజ్ ఎంత, ఎంత తినాలో తింటా. Very simple. మనం అందరం కూడా అది అక్కర్లేదు, అందరూ పెట్టుకోక్కర్లేదు. కొంతమంది వల్నరబుల్ పేషెంట్స్ ఉంటే అలాంటి వాళ్ళకి డైట్ ప్యాటర్న్ మనం ఎడ్యుకేట్ చేయగలిగితే that is a game changer. హాస్పిటల్కి ఒక్కొక్కరు ఇప్పుడైతే నాకు ఒకసారి మనం చూసాం, కోట్లు అడుగుతున్నారు. పెక్యులర్ డిసీజెస్ వచ్చాయి. పెక్యులర్ డిసీజెస్కి పెక్యులర్ సమస్యలు, దానికి వ్యాక్సినేషన్ భరించరాని ఖర్చులు కూడా అవుతున్నాయి. మనకే ఓసారి మనిషిని చూస్తే బాధ, గవర్నమెంట్ చూస్తే సమస్య. అప్పటికి కొంతమందికి ఇరవై ఐదు లక్షలు ఇస్తున్నాం, ముప్పై లక్షలు ఇస్తున్నాం, పది లక్షలు ఇస్తున్నాం, వేరియస్ మనీ. దీన్ని is it not our responsible to cure or prevent? ఈరోజు ఇలాంటి వాళ్ళకు పదహైదు వేల రూపాయలు నెలకిస్తున్నా, లేకపోతే ఏ ప్రభుత్వం ఇస్తా ఉంది? This is where I'm asking all of us, preventive health is the best.
Then real time monitoring, then if necessary will come to hospital. That is where నేను చెప్పినటువంటి ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడుతుంది. మీరు ఏ- ఏది మాట్లాడినా, what are you planning, ఏమి ఇస్తారు చెప్పమంటున్నారు. నా స్పిరిట్ జరగబోతుందో అర్థం చేసుకోమంటున్నాను వాళ్ళందరినీ. There is a tendency యూనిఫామ్గా X amount of money, మూడు లక్షల ఇరవై వేల కోట్లు నా బడ్జెట్, పంతొమ్మిది వేల రెండు వందల అరవై ఆరు కోట్లు హెల్త్ బడ్జెట్. ఈ పంతొమ్మిది వేల రెండు వందల అరవై ఆరు కోట్లలో కొన్ని నాకు తప్పు, శాలరీస్ ఇవన్నీ, క్లీనింగ్, శాలరీస్, గార్డెన్ మెయింటెనింగ్, రూ బాత్రూమ్లు క్లీన్ చేయాలి, అవన్నీ తప్పు. మిగిలిన డబ్బుల్లో ఏ విధంగా చేస్తే మ్యాక్సిమం ఎఫిషియన్సీ పెంచగలుగుతా ఆలోచించాలి కదా. మీరు ఆ క్వశ్చన్ అడుగుతారా? అడగరు. That is the where మనందరికి అలవాటు అయిపోయింది. మీరు ఏమి సార్ చెప్పండి సార్ అని మీరు ముందు మీరు ఇంపెల్స్ అనమాట. ఆ రాజకీయాలు కూడా అట్లా తయారైపోయినాయి. ఏం చే ఎక్కడి నుంచి వస్తుంది? కష్టపడితే డబ్బులు వస్తుంది. Twelve point zero two percent growth వస్తే ఈ గ్రోత్ వల్ల నేను అప్పులు తెచ్చుకోవడానికి అవకాశం వస్తుంది. ఈ గ్రోత్ వల్ల ప్రజల దగ్గర డబ్బులు ఉంటుంది. ప్రజల దగ్గర డబ్బులు ఉంటే కొనుగోలు శక్తి పెరుగుతుంది. వాళ్ళు కొంటే నాకు జిఎస్టీ వస్తుంది. తాగితే కూడా వస్తుంది, కానీ తాగకుండా ఉంటే మంచిది. దానికి మళ్ళా నేను ఒక రెండు వందల కోట్లు ఖర్చు పెట్టి డీ అడిక్షన్ సెంటర్లు పెట్టా. ఇప్పుడు వాళ్ళందరినీ మార్చడానికి అది ఒక పెద్ద ఎక్సర్సైజ్.